నిన్న నల్లమల్లారెడ్డి కాలేజ్లో ఏదైనా సంఘటన జరిగిందో, అయ్యప్ప స్వామి మాల ధరించిన వ్యక్తిని, స్టూడెంట్ అవుతున్నారు, మొదటి తరగతి స్టూడెంట్, ఆయన తీసుకొచ్చి లోపల ఎగ్జామ్ రాయడానికి వస్తుంటే బాత్రూంలోకి తీసుకెళ్లి ఆ వస్త్రధారణ తీయడం జరిగింది. ఈ స్కూల్ కాలేజ్ యూనిఫామ్ వేయాలని చెప్పి అతన్ని బెదిరించి హెచ్చరిస్తే, ఆ సందర్భంగా యువమోర్చా ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున హిందూ సంఘాలన్నీ కూడా ఇక్కడ నల్లమల్లారెడ్డి కాలేజ్ ముట్టడించడం జరిగింది. మనందరికీ తెలిసిందే, ఈ నల్లమల్లారెడ్డి కాలేజ్లో ఇదే విధంగా ఎంతోమంది కూడా ఎంతోమంది అయ్యప్ప స్వాములు ఇబ్బంది పెట్టుకుంటూ గేటు వరకు ఒకటి ఉంటే లోపలికి వచ్చినాక అయ్యప్ప స్వాముల మాలలు తెప్పించేసి వాళ్ళ బట్టలు తెప్పించేసి కాలేజ్ డ్రెస్ చేసుకొని రావాలని చెప్తుంది. అదే రోజు ఉదయం ఇక్కడికి వచ్చిన సందర్భంగా మేము చూస్తాం, మేము టోపీలు పెట్టుకొని బుర్కాలు వేసుకొని వీళ్ళందరూ లోపలికి వస్తుంటే ఏమైనా ఆ యాజమాన్యం హిందూ వ్యతిరేకంగా ఈయన మల్లారెడ్డి ఏదైతే ఈ చర్యలు తీసుకుంటున్నాో దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం యువమోర్చా తరఫున. వెంటనే యాజమాన్యం ఎవరైతే ప్రిన్సిపాల్ ఉన్నారో, ఎవరైతే వీళ్ళందరూ ఉన్నారో, పీటీ సార్ ఉండో అతను బేషరతుగా బయటకు వచ్చి మా అయ్యప్ప స్వామి ఎవరైతే ఇబ్బంది పెట్టారో అతను కాలు మొక్కి క్షమాపణ కోరాలని చెప్పి యువమోర్చా తరఫున డిమాండ్ చేస్తున్నాం. మేము ఈ నల్లమల్లారెడ్డి అరాచకాలు ఈ కాచం సింగారం ప్రాంతంలో, ఈ నారపల్లి ప్రాంతంలో చూస్తున్నాం. కబ్జాలు, అక్రమాలు, కాక ఇక్కడ ఉన్న లోకల్ నాయకులు ఇబ్బంది పెట్టడం, లేకపోతే కాలేజ్ స్టూడెంట్స్ ఇబ్బంది పెట్టడం చూస్తున్నాం. ఎవరైతే అమ్మాయిలు అబ్బాయిలు బయట కలిసి మాట్లాడుతుంటే వాళ్ళ ఫోటోలు వీడియోలు తీసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేస్తుంది ఇక్కడ ఉన్న పీటీ సార్. ఇవన్నీ అక్రమాలు కూడా బయటికి రావాలి, వాళ్ళపైన కేసు బుక్ చేసి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
నాకు ఎగ్జామ్ ఉన్నది, ఎగ్జామ్ ఉన్నది ఇప్పుడు.